సంక్రాంతిలోగా బకాయిలు చెల్లించి సమస్యలు పరిష్కరించకపోతే ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా చేనేత సహకార సంఘాల నాయకులు ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా చేనేత సహకార సంఘాల చేనేతల సమావేశం ఈ రోజు రాజమండ్రి స్థానిక ఉమా రామలింగేశ్వర స్వామి కళ్యాణ మండపంలో జరిగింది. సుమారు నలభై సంఘాల ప్రతినిధులు హాజరయ్యారు. ఈ సమావేశంలో ఆల్ ఇండియా వీవర్స్ ఫెడరేషన్ జాతీయ కార్యవర్గ సభ్యులు పప్పు దుర్గా రమేష్, మాజీ ఆప్కో డైరెక్టర్ ముప్పన వీర్రాజు, చేనేత కార్మిక సంఘం నాయకులు నల్లా రామారావు, అల్లకరాజు, దొంతంశెట్టి సత్యప్రకాష్ హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తక్షణమే ఆరు సంవత్సరాల నుంచి చేనేత సహకార సంఘాలకు బాకీ ఉన్న డబ్బులు వెంటనే విడుదల చేయాలని, సహకార సంఘాల నుంచి వస్త్రాలు కొనుగోలు చేయాలని డిమాండ్ చేశారు. అన్యాయం చేస్తున్న ఆప్కో ఎండీ, హ్యాండ్లూమ్ కమిషనర్ రేఖా రాణిని ప్రభుత్వం ఈ బాధ్యతల నుంచి బదిలీ చేయాలని విజ్ఞప్తి చేశారు. సంక్రాంతి లోపు ఆప్కో బకాయిలు విడుదల చేయకపోతే చేనేత సహకార సంఘాలు, చేనేత కుల సంఘాలు, చేనేత ఉద్యమ సంఘాలను కలుపుకొని రిలే నిరాహార దీక్షలతో మొదలుపెట్టి ఆమరణ నిరాహార దీక్షకు ఉద్యమ కార్యాచరణ చేస్తామని హెచ్చరించారు. భవిష్యత్ కార్యాచరణను సంఘాలతో కలిపి చర్చించారు. ఈ కార్యక్రమంలో సమతం రమణ, మహేష్, వేత సత్యనారాయణ, చింతా వీరభద్రేశ్వరరావు, కేవీవి సత్యనారాయణ తదితరులు హాజరయ్యారు.